G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నేను కూడా ముప్పై సంవత్సరాల కింద మొట్టమొదటిగా ప్రజాప్రతినిధిగా తొంభై ఆరులో ఎన్నికైనా, ఇరవై తొమ్మిదేళ్ళు ముప్పై సంవత్సరాలు. ఎప్పుడు అనేక ప్రభుత్వాలు, నేను ఇంకా ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు అపోజిషన్ ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది చూశాను, ఇతర పార్టీలు ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చూశాను, మేము అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు చూశాం. కానీ ఎవరు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు ఈ జిల్లాలో దోపిడీ అనేది కూడా జరుగుతూ ఉంది. ఈరోజు అందరూ భయపడుతున్నారు, రైతులు భయపడుతున్నారు, మా భూములు ఎవరు ఎప్పుడు ఇబ్బిక్కొమ్మోతారో, ఎప్పుడు మార్చేసుకుంటారో ఈ అధికారులను పట్టుకొని. ఎక్కడన్నా సార్ పేదోళ్ళు ఒక సెంటో రెండు సెంట్లో ఐదు సెంట్లో పదో పదహైదు సెంట్లు ఉండే వాళ్ళు కూడా బిక్కు బిక్కుమంటున్నారు, ఎప్పుడు ఎవరు స్థానంలో ఖాళీగా ఉంటే చాలు ఎవరు వచ్చి ఆక్యుపై చేస్తారు అని చెప్పేసి. ఈ జిల్లా కేంద్రంలో తీసుకోండి, ఎక్కడ మీరు తీసుకోండి, ఈడే ఇక్కడ తీసుకోండి, ఎవరో పాపం చాలా పేదోళ్ళు ఏ దినం ఆ దినం సంపాదించుకొని చేసుకునేవాళ్ళు, చిన్న పేదోళ్ళు, ఏదో బుడిబుడికలలో వాళ్ళు వాళ్ళు ఎలా అధికార పార్టీకి సంబంధించిన ప్రస్తుత శాసనసభ్యుడి యొక్క అనుచరులే, బంధువర్గమే ఎలా తీసుకోవాలని ప్రయత్నం చేసిరో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అంతెందుకు కృష్ణా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి ఎవరు కృష్ణా అనేతను పూర్ బ్రాహ్మిన్స్, ఇద్దరు భార్యాభర్తలు కూడా చిన్న ఇన్స్టిట్యూట్ మా చిన్న పెట్టుకొని ట్యూషన్లు చెప్పుకునేవాళ్ళు. ఎప్పుడైనా ఒక ఇన్స్టిట్యూట్ కొంచెం కట్టుకుందామని చెప్పేసి పది సెంట్ల దాంట్లో ఉంటే దాన్ని ఆక్యుపై చేయడం అనేది ఎక్కడన్నా చూసింది. అధికార పార్టీకి సంబంధించిన వారే సాయినగర్లో ఒక మైనారిటీ కుటుంబానికి సంబంధించిన భవనాన్ని ఎట్లా దొంగ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేస్తే ఆ రిజిస్టర్కు మళ్ళీ కూడా వెంటనే సస్పెండ్ చేయడం, మళ్ళీ తీసుకోవడం, అంటే ఎట్లా ఒక ప్రణాళిక ప్రణాళిక ప్రకారం ఎలా దోపిడీ చేస్తున్నారు అని అర్థం కాలేదు దీనివల్ల. అంతెందుకు ఈడు చూడండి, పాపంపేట చూడండి, జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉంది ఆ నియోజకవర్గం, పాపంపేట భూములు ఏమైనా పాపంపేట వాళ్ళు అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు రావడమేనా? వాళ్ళు ఇనాం భూములు కావచ్చు, లేదంటే ఆ భూములన్నీ కూడా ఎవరో తీసుకొని వచ్చి జీఎఫ్ జీపీలు తీసుకొని ఒకరి తీసుకుంటా అంటే వారు కొమ్ము కాస్తూ అధికారంలో ఉన్నామని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యేలు అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు తీసుకొని అవన్నీ కూడా తీసుకోవడానికి ఏం జరుగుతుంది? ఎక్కడైనా ఇన్నాం అసలు ఇన్ని రోజులైంది, ఇంత అభద్రతా భావం ఉంది. ఆ రోజు నలభై సెంట్లలోనో యాభై సెంట్లో వాళ్ళు కూడా అధికార పార్టీకి సంబంధించిన అక్కడ ఉండే అధికార పార్టీ ఎమ్మెల్యేనే వాళ్ళ ఆధ్వర్యంలోనే అదంతా కొట్టేసినాక అధికారులు ఆ రోజు చొరవ తీసుకొని నిలబడి ఆర్డీఓలతో సహా తీసుకొని కొట్టేసిన వైనం చూసిన తర్వాత అక్కడ ఉండే భూములంతా కూడా అక్కడే కాదు పట్టణము ఈ టౌన్లో కూడా పది సెంట్ల నుంచి ఐదు సెంట్లు రెండు సెంట్ల దగ్గర నుంచి ఉండే వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు, ఏం చేస్తారో ఏమో అని చెప్పేసి కూడా, ఎవరు జీపీలు తీసుకుంటారో, ఎవరు దొంగ రిజిస్ట్రేషన్ తీసుకొని ఇవన్నీ తీసుకొని పోతారేమో అని చెప్పేసి. కనీసం ఒక అధికారి, ఒక కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు ఇంతమంది ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి గారు ఉన్నారు, లేకపోతే మంత్రులు వాళ్ళ పెద్దలు కానీ ఒక కనీసం ఒక ధైర్యం జనానికి, ఏమి లేదు, జరగదు, మీరు భయపడద్దండి, మేమున్నాం అని ఇన్ని రోజులు ఎవరైనా ఎక్కడ అసూరు చేశారా? అసూరు చేయకపోగా సొంతం ప్రజాప్రతినిధులే మా దగ్గరికి రాండి, మేము పంచాయతీలు చేస్తామంటున్నారు. ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతున్నాను. నువ్వు బహిరంగంగా అటు వాళ్ళే కాదు, అటువంటి వాళ్ళందరికీ కూడా అనంతపురం కావచ్చు, కేంద్రం కావచ్చు, లేకపోతే పక్కన రాప్తాడు నియోజకవర్గం కావచ్చు, లేకుంటే ఉరవకొండలో కావచ్చు, కూడేరులో కావచ్చు, లేకపోతే ఏ నియోజకవర్గమైనా రాష్ట్రమైనా మేమున్నాం, ఎవరికైనా చేయొద్దండి, మేమున్నాం, అన్ని రకాల ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పేసి ఒక్క కలెక్టర్ కలెక్టర్ ఏ కలెక్టర్ కానీ, ముందుండే కలెక్టర్ కానీ, ఇప్పుడు వచ్చిన కలెక్టర్ కానీ, లేకపోతే ఎస్పీ కానీ, మంత్రులు కానీ ఎక్కడా లేదు. ఇంకో విచిత్రమైంది ఏమంటే ఈరోజు ప్రజాప్రతినిధులు కనీసం మేమన్నా ఉన్నామని చెప్పి, లేకపోతే మేమన్నా మాట్లాడతామని చెప్పని కూడా కాదు, వాళ్ళ కొడుకులు వాళ్ళ అనుచరులు మేము పంచాయతీలు చేస్తాం రా అనేది ఎక్కడ మేము చూడలేదు అసలు. ఇంతకంటే కావాలన్నా ఒదికు బియ్యం అమ్ముకుంటున్నారు, ఒదికు ఇతరుల భూములు అన్నీ ఆక్యుపై చేస్తున్నారు, అవి తీసుకుంటున్నారు, ప్రభుత్వ భూములు చేస్తున్నారు. అంతెందుకు ఇండ్లు లేరని చెప్పి ఇండ్లు లేని వాళ్లకు ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇంకా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా గతంలో ఒకటిన్నర సెంటో రెండు సెంట్లో సెంటో భూమి ఇస్తే ఆ జగనన్న కాలనీలో ఇదే అనంతపూర్కు సంబంధించి, లేకపోతే సింగనమల నియోజకవర్గానికి సంబంధించి పసులూరు కావచ్చు, లేకపోతే ఆ చిన్మయ నగర్లో ఆ రోజు జగనన్న కాలనీలో మున్సిపాలిటీ స్థలంలో ఒక్కొక్క సెంట్ ఇస్తే అనంతపురం శాసనసభ యొక్క అనుచరులే అనుచరులే ఈరోజు ఆ ఒక్క సెంటు ఒక సెంటు అందరూ కూడా ఒక్కొక్కరు మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఆక్యుపై చేసేసారు. కలెక్టర్లు చెప్తే లేదు, ఇంకొకరికి పోయి వాళ్ళు పోయి బాధితులు పోయేసి అని చెప్తే దానిపైన రియాక్షన్ లేదు ఇంతవరకు కూడా. ఇల్లు అని కూడా అది పరిస్థితి. అసలు భయపడుతున్నారు అసలు. దోపిడీదారుల కంటే కూడా ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు జిల్లా కేంద్రం దగ్గర నుంచి అందరూ నో ఎక్సెప్షన్ ఆల్.